Praise the lord. ఉత్తముడును యథార్థవంతుడని యేసుక్రీస్తు ప్రభుల వారికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. మీ అందరికీ నా ప్రేమ వందనములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట నహూము గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వాక్యము. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము. యేసయ్యను వెంబడించుచు ఆయన ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుచు ఉన్న ఆత్మీయులారా, ఆత్మ సంబంధులారా, మన యేసయ్య ఉత్తముడు, యథార్థవంతుడై ఉన్నాడు. మన ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. మన దేవుని వంటి ఆశ్రయ దుర్గము ఏదియూ లేదు. మన దేవుడు తప్ప వేరొక ఆశ్రయ దుర్గం ఏది? ఆయనే మన ఆశ్రయము, మన రక్షణకర్త. యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయ దుర్గము. మన ఆశ్రయముగా ఉన్న ఆయన నామము బలమైన దుర్గం. అందులో సురక్షితముగా, నెమ్మదిగా, ఏ భయము లేకుండా, బెదురు లేకుండా, కలవరము లేనివారై నిర్భయులై నివసించెదరు. అన్ని వేళల, అన్ని పరిస్థితులలో మన యేసయ్య తన ప్రజలకి ఆయన ఆశ్రయ దుర్గమై ఉన్నాడు. మన శ్రమలలో నిజమైన ఆశ్రయ దుర్గము ఆయనే. చాలా పర్యాయములు మన జీవితంలో ఎదురవుతున్న శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యపు పరిస్థితులు, అసమాధానపు కార్యాలు, శత్రువు కార్యములలో మనకు ఆశ్రయముగా ఎవ్వరూ నిలిచి ఉండరు. భక్తుడైన యోబు గారి జీవితంలో తనకు తటస్థించిన శ్రమలలో ఆయన బంధువులు ఆయన యొద్దకు రాకయున్నారు. ప్రాణ స్నేహితులు మర్చిపోయి ఉన్నారు. తోడబుట్టిన వారు, చిన్న పిల్లలు కూడా అసహించుకొనుచున్నారు, తృణీకరించుచున్నారు. ప్రేమించిన వారే తిరగబడి ఉన్నారు. అందరూ అతనిని అన్యునిగాను పరదేశిగాను చూచుచున్నారు. కట్టుకున్న భార్య అతని మీద అసహ్యమాయెను. ఎందరూ తనకున్న తన శ్రమలలో ఆశ్రయం ఏమీ లేదు. దేవుడే తనకు ఆశ్రయముగాను దుర్గముగాను ఉన్నాడు. నా ప్రియ పరిశుద్ధ దైవ జనాంగమా, నీ జీవిత పరిస్థితులలో ఇలాంటి అనుభవాలు ఎదుర్కొంటున్నావా? కలవరపడకు, కృంగిపోకు, బలహీనుడిగా శక్తిహీనుడిగా మారకు. నిశ్చయముగా ఎలాంటి శ్రమలు శోధనలో నువ్వున్నా నా యేసయ్య నీ శ్రమలలో నీ ప్రార్థన ఆలకించి, నీ శ్రమలో నీకు తోడుగా ఉండి నేను ఉన్నాను అని చెప్పి నీకు ధైర్యమిచ్చి, నీ శ్రమలో నీతో కూడా ఉండి నీకు ఆశ్రయ దుర్గమై నిన్ను ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచి, స్థిరపరిచి, తన కృపతో నిన్ను నింపి, శ్రమను తప్పించి, విడిపించి, విజయమునిచ్చి, మహిమతో నిన్ను నింపి, ఉన్నతమైన అనుభవాలలో నిన్ను నడిపించి రాకడ వరకు ఆయనే నీకు ఆశ్రయ దుర్గమై ఉండునుగాక.
ప్రార్థన. ఉత్తముడైన నా యేసయ్య, నీ పరిశుద్ధ పాదములకి కోట్లాది స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈ దినము మీరు మాకు అనుగ్రహించిన మీ జీవపు మాట కొరకు స్తోత్రం. ప్రభువా, మీరు ఉత్తముడై ఉన్నారు, యథార్థవంతుడై ఉన్నారు. శ్రమ దినమున మీరు మాకు ఆశ్రయ దుర్గమై ఉన్నారు ప్రభువా. మీలాంటి ఆశ్రయ దుర్గము ఈ లోకములో మాకెక్కడా లేదు ప్రభువా. మా శ్రమలలో, బాధలలో, ఇరుకు ఇబ్బందులలో, కష్టాలలో, కన్నీళ్లలో మిమ్మను ఆశ్రయించిన ప్రజలని మీరు విడిచిపెట్టే దేవుడు కాదు. దుర్గముగా ఉండి సురక్షితాన్ని, క్షేమాన్ని, నెమ్మదిని కలుగు చేయగలిగిన దేవుడు. ఇదిగో ప్రభా, నీ ప్రజలందరినీ మీ చేతులు సమర్పిస్తున్నాను. మీ ప్రజలందరూ ప్రభా మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నారు వారి శ్రమలలో. నిశ్చయముగా వారికి మీరే దుర్గముగా ఉండి అన్ని విధాలుగా వారిని ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచి, నూతనపరిచి, సురక్షితాన్ని, క్షేమాన్ని, నెమ్మదిని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని మీరు కలుగు చేసి మీ రాకడ పర్యంతము మీరే ఆశ్రయముగా, దుర్గముగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో అడుగుచు ఉన్నాను తండ్రి, ఆమెన్. నిశ్చయముగా నా యేసయ్య మీకును మీ కుటుంబ సభ్యులందరికీ మీ శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గముగా ఉండునుగాక. God bless you.